హాయ్ అండి, గుడ్ మార్నింగ్, వెల్కమ్ టు our live. ఎలా ఉన్నారు? లైవ్కి రండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like and subscribe friends. Hello friends, welcome to our live. Good morning, good morning friends. Please అందరూ లైవ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హలో అండి, welcome to our live. Good morning. హైడ్లో ఉండి చూడొద్దు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. Welcome to our live friends, good morning. ఇప్పుడు కాలం ఎలా ఉందంటే ఫ్రెండ్స్, ఎవరిని నమ్మకూడదు ఫ్రెండ్స్. నిజమంటే మన బతుకులేమో మనం బతుక్కోవాలి ఫ్రెండ్స్, ఒకరిపైన మనం ఆధారపడకూడదు ఎప్పటికైనా. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఫ్రెండ్స్. ఏం చేస్తాం? హలో గాయ్స్, ఉన్నారా? ఎందుకు ఎవరు లైవ్ రావట్లేదు ఈరోజు? Welcome to our live friends, good morning. Please support చేయండి ఫ్రెండ్స్. ఉన్నారా? ఎవరు రావట్లేదు లైవ్కి, ఎందుకు? హలో అండి, welcome to our live. Good morning. ఎందుకు ఫ్రెండ్స్ ఎవరు రాలేదు?
ఏం చేస్తాం ఫ్రెండ్స్, తలరాతలో ఎలా ఉంటే అలా జరుగుతూ ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఏం చేస్తాం friends. Thank you so much నా లైవ్ చూస్తున్నందుకు, వింటున్నారు. అలాగే లైవ్ అయిపోయినా కూడా నా లైవ్ ఆన్ చేసి మరీ వింటున్నారు. Thank you అండి, thank you so much. హైడ్లో ఉండి చూస్తున్నారండి, ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయొచ్చు కదా. హలో గాయ్స్, ప్లీజ్ లైక్ రండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హలో అండి, ఉన్నారా లైవ్లో? కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తల రాతని ఎవరు మార్చలేరు ఫ్రెండ్స్, ఇది మాత్రం నిజం. ఏంటో హైడ్లో ఉండి చూస్తూ వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎవరండి? కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తూ ఉన్నారు కదా, ఎవరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేస్తే మాట్లాడతా కదా. ఇలా చేరేదాకా ఎన్నడూ నిద్రలేక. ఎవరండి హైడ్లో ఉండి చూస్తూ చూస్తూ వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళైనా లైవ్ చూస్తూ ఉన్నారు చాలామంది. లైవ్ ఎండ్ అయినా ఆన్ చేసి మరీ చూస్తున్నారు. చాలా thanks చూసినందుకు. నా లైవ్ అయిపోయినా మళ్ళీ వింటున్నారు కదా, thank you so much. ప్రతి ఒక్కరికి ఎవరైతే వస్తున్నారో, చూస్తున్నారో, వెళ్ళిపోతున్నారో వారి గురించి thank you so much. మా ఫ్యామిలీ మెంబర్సే అయి ఉంటారు ఎవరు, లేకపోతే Y T friends. I am expectation correct అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ ఏదో మాట్లాడుతుందో ఏందో అన్నట్లుగా వింటూ ఉన్నారు అనుకుంటా. రండి ఫ్రెండ్స్, చపాతీ తిందాం.
హలో, ఉన్నారా లైవ్లో? ఉంటే కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్, చూస్తూ ఉన్నారు కదా. అబ్బా, దీనికి కూడా సింబల్స్ వచ్చేసాయా? Okay, makeup. Thank you so much నా లైవ్ చూస్తున్నందుకు. హలో అండి, welcome to our live. Good morning. Tiffin ఏం తిన్నారు, ఏం చేశారు మీ ఇంట్లో? కామెంట్ చేయొచ్చు కదా. Please do like and subscribe my channel. Hello అండి, ప్లీజ్ లైక్ రండి friends. Good morning, good morning. అప్పటి నుంచి వస్తున్నారు, వెళ్తున్నారు, ఎవరండి? ప్లీజ్ లైక్ ఇవ్వచ్చు కదా. తెలిసిన వారే ఉన్నట్టున్నారు బహుశా. ఎవరైతే ఏంటిలే, చపాతీ తింటున్నాండి, చాలా వేడిగా ఉంది. Good morning. చూస్తూనే ఉండండి మీరు, రండి, వస్తూనే ఉండండి, చూస్తూనే ఉండండి, నాకేం ప్రాబ్లం లేదు, అంతే కదా. వస్తున్నారు అప్పటి నుంచి చూస్తున్నారు, వెళ్ళిపోతుంది. Thank you so much చూస్తున్నందుకు. లైక్ ఇవ్వచ్చు కదా. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది, లైక్ ఇవ్వండి.
హలో అండి, చూస్తూ ఉన్నారు, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Good morning. Hello అండి, welcome to our live. Good morning. Bye friend, live ఏం చేస్తున్నా ఎవరు రావట్లేదు, ఎందుకో ఏంటో. అందుకోసం నేను లైవ్ ఎండ్ చేస్తున్నా. మరి ఎవరు రావట్లేదు కదా ఫ్రెండ్స్, ఓకే సపోర్ట్ చేయొచ్చు కదా.